రాష్ట్రంలో మత్స్య సంపద అభివృద్ధికి, మత్స్యకారుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తోందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. ప్రధానమంత్రి మత్స్య యోజన పథకం కింద మత్స్యకారులకు అవసరమైన వలలను తూర్పునాయుడుపాలెంలోని తన స్వగృహంలో ఆయన పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మత్స్యకారుల జీవనోపాధి మెరుగుపడేలా ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ఏడు మంది సంప్రదాయ మత్స్యకారులకు ఒక్కొక్క యూనిట్కు రెండు లక్షల నలభై మూడు వేల విలువైన మత్స్య వలలను అందజేశామని చెప్పారు. తదుపరి దశలో మత్స్యకారులకు బోట్లు, ఇంజన్లు కూడా అందజేయనున్నట్లు మంత్రి వెల్లడించారు. మత్స్యకారులకు యాభై సంవత్సరాల వయసు నుంచే పింఛన్ సదుపాయం కల్పిస్తున్నామని తెలిపారు. మత్స్యకారులు తమ ఆదాయాన్ని పెంచుకునేందుకు సీఫీడ్ వంటి ఆధునిక పద్ధతులు వినియోగించుకోవాలని సూచించారు. అలాగే నలభై శాతం రాయితీపై త్వరలో మత్స్యకారులకు ఆటోలను అందజేయనున్నట్లు మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి తెలిపారు.
ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన కింద ఈరోజు సాంప్రదాయ మత్స్యకారులకి వలలు పంపిణీ చేయడం జరిగింది. ఏడుగురికి ఈరోజు ఒక్కోటి యూనిట్ కాస్ట్ రెండు లక్షల నలభై మూడు వేల తొమ్మిది వందల రూపాయలు. అదేవిధంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత మత్స్యకారులకి మళ్ళా రేపు ఒక బోట్లు కూడా ఒక పదిహేను యూనిట్లు, ఇంజన్లు కూడా పంపిణీ చేయబోతున్నాం. వీటి విలువ కూడా దాదాపుగా యూనిట్ కాస్ట్ మూడు పాయింట్ ఐదు లక్షలు అంటే యాభై రెండు లక్షల రూపాయలతోటి రేపు మా ఇవి కూడా పంపిణీ చేయబోతా ఉన్నాం. ఒకసారి చూసుకుంటే మత్స్యకారులకు ఏదైనా చేసిందంటే అదొక తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వంలో చేశాం. ముప్పై ఒక్క కేజీల బియ్యం ఇస్తున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఆ రోజున నాలుగు వేల ఐదు వందల రూపాయలని మనం మత్స్యకార సేవలో ఇవ్వడం జరిగింది. తర్వాత ఇప్పుడు దాన్ని ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పాం. ఇరవై వేల రూపాయలు కూడా వేటకు వెళ్లే వాళ్ళందరూ కూడా ఇవ్వడం జరిగింది. వేటకు వెళ్లే వాళ్ళు వలల్లాగి సముద్రంలో వాళ్ళు భారమైపోతుందని చెప్పి ఉద్దేశంతో యాభై సంవత్సరాలకే వాళ్ళకి పెన్షన్ సౌకర్యాన్ని కూడా కలిగించడం జరిగింది. అది రెండు వేల పంతొమ్మిది ముందే యాభై సంవత్సరాలకి మనం పెన్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మత్స్యకారులకి బోట్లు, వలలు, అవుట్ బోట్ మోటార్లు ఇవన్నీ కూడా మనం ఎప్పుడూ కూడా పెద్ద ఎత్తున ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు వాళ్ళ ట్రాన్స్పోర్ట్ కూడా నలభై శాతం సబ్సిడీతోటి ఆటోలను కూడా లబ్ధిదారులను తొందరలోనే ఎంపిక చేసి ఆటోలు కూడా పంపిణీ చేసేందుకు చర్యలు తీసుకుంటున్నాం. ఇంతకుముందు సైకిళ్లు, వలలు, అదేవిధంగా మోపెడ్లను కూడా మన ప్రభుత్వం సబ్సిడీతోటి ఇవ్వడం జరిగింది. ఏదన్నా కానీ ఈరోజు మత్స్య సంపద అనేది ప్రజల ఆరోగ్యానికి చేపలు అనేవి మంచికరమైనటువంటి భోజనం. అదే కాకుండా ఈరోజు భారతదేశాల్లో మనకి రాష్ట్రంలో విదేశీ మారక ద్రవ్యాన్ని కూడా ఈ చేపలు, రొయ్యలు వీటి ద్వారా ఎక్కువగా వస్తా ఉన్నాయి. కాబట్టి మత్స్య సంపదను ప్రోత్సహించడానికి అదేవిధంగా సముద్రంలో సీవీడ్ పెంపకానికి కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. దీన్ని నేను మత్స్యకారులకు కూడా ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు సీవీడ్ పెంపకం ద్వారా భవిష్యత్తులో మరింత ఆదాయాన్ని పొందేదానికి అవకాశాలు ఉంటాయి. మీరు పూర్తిగా ఈ వీటన్నిటికీ మనం మారి ఎక్కువగా సంపద సృష్టించుకోవాల్సిన అవసరం ఉంది. దీంతో పాటు కూడా ఇక్కడ మనకి మత్స్యకార సొసైటీలకు కూడా చెరువుల మీద ఆ రోజు హక్కులు కల్పించడం జరిగింది. ఆ మత్స్యకార సొసైటీల వాళ్ళకు కూడా మత్స్య చేపలు పెంపుకోవటం, ఆదాయాన్ని పెంపించే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మీరు భాగస్వాములు కావాలని చెప్పి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటానండి.